హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను అందరి ఫేవరెట్ మటన్ దమ్ బిర్యానీ చూపించబోతున్నానండి. చాలామంది నన్ను అడిగారు ఇది చూపించమని, ఎందుకంటే సామాన్యంగా నేను తెలిసిన వాళ్ళందరికీ నేను దీంట్లో స్పెషలిస్ట్ అని తెలుసు. సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది కిలో మటన్ అండి, ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చాను నేను మార్కెట్ నుంచి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీనికి మనకి ఒక కిలో మటన్కి కిలో బాస్మతి రైస్ అండి ఇది. దీంతో రెగ్యులర్గా నేను వాడే గ్లాస్తో 8 గ్లాసెస్ రైస్ వచ్చింది. మీరు క్వాంటిటీ చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కిలో మటన్కి కిలో బాస్మతి రైస్ వేస్తాను. ఇంకా వేరే రైస్ ఏమి దీంట్లో కలపనండి, ఓన్లీ బాస్మతి రైస్. ఇంకా దీంట్లోకి మటన్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఒక 1 అవరు. దానికి ఫస్ట్ మనకి ఈ సైజు ఉల్లిపాయ అండి, చూడండి ఇంత పెద్ద ఉల్లిపాయ, ఇలాంటి 2 ఉల్లిపాయలు. ఓకే, ఇలాగా స్లైసెస్ అండి, చూడండి ఇలా స్లైసెస్ సన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం మంచిగా ఫ్రై చేసుకొని క్రిస్పీ లాగా నేను మీకు ఎలా ఫ్రై చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇది ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కోసి పెట్టుకోండి ఫస్ట్. తర్వాత ఈ టీ స్పూన్ అండి, గుర్తుపెట్టుకోండి, ఈ టీ స్పూన్ తోటి 1 టీ స్పూన్ ఉప్పు మటన్లో వేయాలండి. 1 టీ స్పూను ఉప్పు మనం రైస్ ఉడకపెట్టుకునేటప్పుడు వేద్దాము, అది చూపిస్తాను మీకు. ఫస్ట్ మీరు చూడండి, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయి ఒక 2 టీ స్పూన్స్ అండి, సేమ్ టీ స్పూను 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయి, ఒక కప్పు పెరుగు అండి. ఇది చూడండి, కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకున్నా కూడా పర్లేదండి, ఇదైతే ఫ్రెష్ పెరుగే ఒక కప్పు తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలాగా చీల్చానండి, 6 పచ్చిమిరపకాయలు పెద్ద సైజు. చూడండి, ఒక 3 నిమ్మకాయలు అండి, పెద్ద సైజు నిమ్మకాయలు 3 రసం తీసుకున్నాను, అంటే హాఫ్ కప్ వచ్చింది చూడండి సుమారుగా. ఇది కంపల్సరీ అండి నిమ్మకాయ రసము. ఇది గరం మసాలా అండి, దీంతో ఒక 2 టీ స్పూన్స్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్స్ కారం చాలు ఫ్రెండ్స్. కారం ఎక్కువ బాగా కావాలన్న వాళ్ళు 3 టీ స్పూన్స్ కారం వేసుకోవచ్చు, కానీ ఇది 2 టీ స్పూన్స్ కారం సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ మటన్లో ఒక్కొక్కటి వేసేసుకుని ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ నేను ఒక టీ స్పూను ఉప్పు వేస్తున్నానండి, ఒక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చూడండి. తర్వాత 2 కారం అండి, ఇది 2 టీ స్పూన్స్ కారము. ఇది ఆల్రెడీ నేను కొలత వేసి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలండి 6, గరం మసాలా 2 టీ స్పూన్స్, పసుపు హాఫ్ టీ స్పూను, నిమ్మకాయ రసము ఒక 3 నిమ్మకాయలు వేసేసాను ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా ఇది కూడా ఒక్కొక్క కట్ట అండి. నేను సగం పుదీనా వేస్తున్నాను ఫ్రెండ్స్. హాఫ్ రైస్లోకి వేసుకోవాలి, హాఫ్ కొత్తిమీర కూడా వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ మనం మంచిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలిపేసుకోవాలి ఇలాగా మటన్కి మొత్తము పట్టాలండి ఇది ఫ్రెండ్స్. పెరుగు కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని మనం ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. ఎంత మ్యారినేట్ అవుతే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చక్కగా మ్యారినేట్ చేస్తే ఇవన్నీ ఉప్పు, కారాలు, గరం మసాలా, పెరుగు, నిమ్మరసము ఇవన్నీ ఈ మటన్కి బాగా పట్టి చక్కగా ఉడికినప్పుడు మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడు చేత్తోటే కలుపుకోండి ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలాగా కలిపేసుకుని మనం దీన్ని వన్ అవర్ మనం దీన్ని ఇలాగే మూత పెట్టి ఉంచేసుకుందాము. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకుందాం ఫ్రెండ్స్. చూపిస్తాను నేను ఎలా క్రిస్పీగా వేయించుకోవాలో. ఫ్రెండ్స్ చూడండి, ఈ బాస్మతి బియ్యం 8 గ్లాసెస్ తీసుకున్నాం కదా, దానికి మనం 13 గ్లాసెస్ మనం ఇది వాష్ చేసుకుంటాం కాబట్టి ఒకటి ఒకటి వేయట్లేదండి. 13 గ్లాసులు వాటర్ పోసాను, 13 గ్లాసెస్. మనం మటను మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాం కదా, దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను చూడండి. వేసేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ అండి. బిర్యానీకి దమ్ ఎక్కించేటప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు మనము ఇది నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక మనము బిర్యానీ ప్రొసీజర్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్ చూడండి, మనం 8 గ్లాసెస్ బియ్యానికి 13 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం కదా. చూడండి, ఇలాగా హాఫ్ ఉడకాలి ఫ్రెండ్స్. హాఫ్ ఉడికాక మనం దీన్ని వాష్ చేసుకోవాలి. దీంట్లో నేను బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, యాలకులు వేస్తున్నాను. అవి కూడా దీంట్లో బియ్యంలో వేసేయాలి. ఉప్పు ఆల్రెడీ నానబెట్టినప్పుడే ఒక స్పూన్ ఉప్పు వేసేసాం కదా ఫ్రెండ్స్. ఒకవేళ మనకి కర్రీలో మ్యారినేట్ చేసాం కదా మటను, దాంట్లో మనకి ఉప్పు సరిపోకపోతే ఇంకొక హాఫ్ స్పూన్ ఉప్పు చెక్ చేసుకుని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది హాఫ్ ఉడికిపోయింది కాబట్టి చూడండి, హాఫ్ ఉడికిపోయింది. దీన్ని వడగట్టేస్తున్నాను నేను. వడగట్టేశాక నీళ్ళన్నీ తీసేసి ఉట్టి రైసు మనం నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా వాడ్చాలి నీళ్ళు. ఇలా మొత్తం నీళ్ళన్నీ లేకుండా మొత్తం వాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాడ్ చేశాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, రైసు వాడ్ చేశాక ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు చూడండి, కుక్కర్లో నేను ఒక లేయర్ వేసానండి. చూడండి, ఒక లేయర్ వేసాక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ అంతా దాంట్లో వేసేయాలి. చూడండి, ఇలాగా మటన్ అంతా ఈక్వల్గా సెట్ చేసేయాలి ఫ్రెండ్స్. మొత్తం మ్యారినేట్ చేసిందంతా వేసేసాను. ఇప్పుడు మనం మిగతా రైస్ అంతా ఈ పైన వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుని సెట్ చేసుకోవాలి. నేను ఈ రైస్ అంతా వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం రైస్ వేసేసాను. ఇలాగ మనం ఈక్వల్గా సెట్ చేసేసుకోవాలి. దీని మీద సెట్ చేసుకున్నాక మనం ఉంచుకున్నాం కదా ఈ ఆనియను, ఇలాగ లేయర్స్ లాగా వేసేసుకోవాలి, స్ప్రెడ్ చేసేయాలి. అలాగే కొత్తిమీర, కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది కొంచెం ప్రొసీజరు లాంగ్ అయినప్పటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇంకొంచెం ఆయిల్ కూడా మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాక మిగిలిన ఆయిల్ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కలర్ కలిపి పెట్టుకున్నాను కదా, ఇది ఎక్కడైనా ఒక సైడ్ వేసేసుకోండి, మొత్తం స్ప్రెడ్ చేయక్కర్లేదు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం లిడ్ పెట్టేసి కుక్కర్ పెట్టేద్దాము. కుక్కరు స్టవ్ మీద పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసాను నేను. హైలో ఇలాగా హై ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మనకి విజిలు స్టీమ్తో సంబంధం లేదు. 10 మినిట్స్ హైలో పెట్టాక కొంచెం సిమ్ చేసేసేయండి. సిమ్ చేసి ఒక 10 మినిట్స్ అంటే టోటల్ 20 మినిట్స్లో మనకి మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు అయ్యాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను.
ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ చూస్ చేసుకోండి. Thank you so much friends for watching my video. ఈ విజిల్ టైం 20 మినిట్స్ అయిపోగానే నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, 10 మినిట్స్ అయిపోయింది హైలో. ఇప్పుడు నేను చిన్న పొయ్యి మీదకి చూడండి, అది సిమ్, ఆల్మోస్ట్ సిమ్ అనమాట, దాని మీదకి షిఫ్ట్ చేసేస్తున్నాను కుక్కర్ని. చూడండి ఫ్రెండ్స్, చిన్న దాంట్లోకి నేను కుక్కర్లో షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు ఈ తక్కువ సిమ్లో మనం ఇంకొక 10 మినిట్స్, ఇప్పుడు హైలో 10 మినిట్స్ ఉంచాం కదా, ఇప్పుడు సిమ్లో మనం ఇంకొక 10 మినిట్స్ పెడితే బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో నేను మటను రైస్ అంతా వేసినప్పుడు వాటర్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ బియ్యము ఒక హాఫ్ ఉడికిపోయింది. మనము ఈ మటన్లో మనం ఆయిలు, నిమ్మకాయ రసము, పెరుగు అన్నీ వేసాం కదా, దాని మూలన ఆ వచ్చిన వాటరే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాటర్ వేస్తే ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఇది మనకి పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ కుక్కర్ 10 మినిట్స్ అయిపోయాక మనం వడ్డించుకునేటప్పుడు, అంటే రైస్ కిందకి పైకి కలుపుతాం కదా, కలిపినప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు అది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వేసుకోవద్దు, 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి సరిపోద్ది. ఎందుకంటే ఇది కిలో మటను కిలో రైస్ కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ సరిపోద్ది. మామూలుగా మనకి బయట భోజనాలప్పుడు బిర్యానీలు పెడతారు కదా, ఎగుడు కొట్టేస్తుంది, వాళ్ళు చాలా వేస్తారు నెయ్యి, అంత అవసరం లేదు ఫ్రెండ్స్, సరిపడినంత వేసుకుంటే సరిపోద్ది. ఇది ఇప్పుడు సిమ్లో 10 మినిట్స్ అయిపోయాక స్టీమ్ అంతా దిగిపోయాక రైస్ కలిపేటప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సిమ్లో కూడా 10 మినిట్స్ అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఇలాగే మొత్తం స్టీమ్ దిగే వరకు ఉంచాలి ఫ్రెండ్స్. ఉంచాక అప్పుడు స్టీమ్ అంతా పోయాక మనము బిర్యానీ పైకి కిందకి కలుపుదాము. ఫ్రెండ్స్ చూడండి, ఇది మటన్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. సో తప్పకుండా చేసుకోండి, తినండి friends. See you again. Bye bye.